క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ముందుకు వచ్చి అనేక మంది దొంగ బోధకులు నాలుగు ఆత్మ వరాలు ఉన్నాయని స్వస్థతల పేరిట మహాసభలు పెట్టి క్రైస్తవ సమాజానికి మోసం చేస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకే మేము ముందుకు రావాల్సి వచ్చింది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రారంభ శతాబ్దములో యేసుక్రీస్తు వారు కానీ అపోస్తలులు కానీ ఎవరికైనా మేము స్వస్థతలు చేస్తాము అని పబ్లిసిటీ చేసినట్లు కానీ పిలిచినట్లు కానీ ప్రారంభ శతాబ్దములో మనకు బైబిల్ గ్రంథమందు ఎక్కడ కూడాను కనబడదు ప్రియులారా. కానీ ఈరోజు అనేక మంది దొంగ బోధకులు ప్రియులారా స్వస్థత వరాలు ఉన్నాయని చెప్పి స్వస్థత సభల పేరిట పబ్లిసిటీ చేయడమే కాకుండా ప్రియులారా, స్వస్థతలు జరుగుతున్న రండి అని పిలవడం అన్నటువంటి జరుగుతుంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింది స్వస్థతల కొరకు వచ్చాడా, సువార్త కొరకు వచ్చాడా అని మనం ఆలోచించగలిగినప్పుడు బైబిల్లో దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటని వ్రాయించాడు ప్రియులారా. ఆ మాట ఎక్కడుంటదంటే ప్రియులారా, లూకా సువార్త 4వ అధ్యాయము 43 వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయన నేను ఇతర పట్టణములలోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, తన దగ్గర ఉన్న వారితో యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, నేను స్వస్థతలు జరిగించడానికి ఈ లోకానికి రాలేదు, దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికే వచ్చి తిని అని యేసుక్రీస్తుల వారు తన దగ్గర ఉన్నటువంటి శిష్యులతో యేసు ప్రభువు చెప్పినటువంటి మాట కనబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, యేసుక్రీస్తుల వారు ఈ మాట ఏ సందర్భంలో చెప్పడం జరిగింది అంటే, యేసుక్రీస్తుల వారు ఒకరోజు కపెర్నహూము అనేటువంటి పట్టణానికి వెళ్తాడు. అక్కడ యేసుక్రీస్తుల వారు పేతురు గారి అత్తని స్వస్థపరుస్తాడు. అంతేకాకుండా ప్రియులారా, నానా విధములైనటువంటి రోగగ్రస్తులను, అదేవిధంగా దయ్యముల చేత పీడించబడుచున్నటువంటి వారిని కూడా యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అక్కడ నుండి యేసుక్రీస్తుల వారు అరణ్య ప్రదేశంలో వెళ్ళిన తర్వాత జన సమూహము యేసు ప్రభుని వెతుకుంటూ వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అసలు యేసు ప్రభుని ఎందుకు జనసమూహము వెతుకుంటూ వెళ్తున్నారు? వాక్యం వినడానిక? కాదు ప్రియులారా, శరీర స్వస్థతలు పొందడానికి యేసుక్రీస్తుల వారిని వెతుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ రోజు కూడా ఎక్కడైతే స్వస్థత మహాసభలను పెడతారో అక్కడే జనసమూహం వెళ్తారండి. సత్యవాక్యం బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా వాక్యం బోధించే బోధకుల దగ్గర ఎవ్వరు కూడా వెళ్ళరు ప్రియులారా. ఆ రోజు యేసుక్రీస్తు దగ్గర స్వస్థతల కొరకు వెళ్ళినటువంటి వారిని యేసు ప్రభు వారు సంబరపడలేదు, వారిని చూసి మురిసిపోలేదు. వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టి యేసుక్రీస్తుల వారు తన దగ్గర ఉన్నటువంటి వారితో చెప్తున్నాడు, రండి మనము ఇతర పట్టణములలో మనం వెళ్ళాలి, రాజ్య సువార్త ప్రకటించడానికి నేను వచ్చితిని కదా అని యేసుక్రీస్తుల వారు తన దగ్గర ఉన్నటువంటి శిష్యులతో చెప్పడం జరుగుతుంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, క్రీస్తు మొదటి రాక స్వస్థతల కొరకు కాదు, అద్భుతాల కొరకు కాదు ప్రియులారా. క్రీస్తు మొదటి రాక ఎందుకు జరిగింది అని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తుల వారు దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించడానికి, దేవుని రాజ్యం స్థాపించడానికి, ఆ రాజ్య విస్తరణ కొరకు యేసుక్రీస్తుల వారు సువార్త ప్రకటించడానికి వస్తే, ఈరోజు దొంగ బోధకులు ప్రియులారా సువార్తకి బదులుగా స్వస్థత మహాసభలను పెట్టి అనేక మంది క్రైస్తవ సమాజానికి మోసపరుస్తున్నారు ప్రియులారా. విచిత్రం ఏంటంటే ప్రియులారా, పశువులకు పశువుశాలలు ఉన్నట్లు, గొర్రెలకు గొర్రెల శాలలు ఉన్నట్లు ఈరోజు ప్రతి స్వస్థత బోధకుడు స్వస్థత శాలలు పెట్టి ఈరోజు క్రైస్తవులను మోసపరుస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రారంభ శతాబ్దములో యేసుక్రీస్తుల వారు గాని అపోస్తులు గాని ఎవరైనా స్వస్థత శాలలు కట్టారా? ఎవరు కట్టలేదండి. గనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దయచేసి మీరెవరు కూడాను స్వస్థతలు జరుగుతున్నాయంటే, ఆత్మ వరాలు ఉన్నాయంటే ఎవరిని కూడా నమ్మకండి. మీకు నిజంగా రోగాలు ఉన్నట్లయితే మీరు ప్రార్థించండి, మీ సేవకుల దగ్గర వెళ్ళి ప్రార్థన చేయించుకోండి. దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఖచ్చితంగా ఆరోగ్యం, ఆయుస్సు మీ కుటుంబానికి మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ ఇటువంటి దొంగ బోధకులు నమ్మి అనవసరంగా మీ జీవితాల్ని పాడు చేసుకోవద్దని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను.